Yedukondalavada Venkataramana Govinda Govinda. Hi all, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సప్త శనివారాల వ్రతం ఫిఫ్త్ వీక్ అనమాట. ఐదవ వారం ఈరోజు చేసుకున్నాను. ఈరోజు అయితే చాలా బాగా జరిగింది పూజ. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఫైవ్ వీక్స్లో వన్ వీక్ కూడా మనకి బ్రేక్ కాకుండా ఫస్ట్ వీక్ నుంచి ఫిఫ్త్ వీక్ వరకు వన్ వీక్ కూడా బ్రేక్ కాలేదనమాట. విలేజ్కి వెళ్ళినా కూడా నేను సాటర్డే పూజ చేసుకొని విలేజ్కి వెళ్ళాను. మళ్ళీ మేము ఫ్రైడే నైట్ వచ్చామన్నమాట. అంటే సాటర్డే మళ్ళీ పూజ చేసుకొని ఆఫీస్కి వెళ్ళాను. సో ఎక్కడ బ్రేక్ కాలేదు, హాలిడేస్ వచ్చినా కూడా. పండగ రోజు పండగ ముందు వెళ్ళాను కదా, సో సాటర్డే పూజ చేసుకొని సండే వెళ్ళాము. మళ్ళీ సాటర్డే వరకు ఇంట్లోనే ఉన్నాం కాబట్టి టూ వీక్స్ కూడా అసలు బ్రేక్ కాలేదు. సో ఇప్పుడైతే ఫిఫ్త్ వీక్ చేసుకున్నాను అనమాట. పూజ అయితే మీకు కనిపిస్తుంది కదా, ఇలా చేసుకున్నానండి. కానీ ఈ పూజ చేసుకున్న రోజు మాత్రం మైండ్ మంచి ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుంది. అది మాత్రం నాకు అర్థమైంది. ఎందుకంటే మనకి తెలుస్తుంది కదా, మనం ఒక పని చేసినప్పుడు ఆ రోజు మన డే ఎలా ఉందనేది తెలుస్తుంది కదా. అలా ఆలోచించుకుంటే నాది నాకే అనిపించింది అనమాట, ఇంత ప్రశాంతంగా ఉంటుందా అని. సో చాలా హ్యా హాయిగా హ్యాపీగా అనిపించింది చేసినప్పుడు మాత్రం. మెయిన్ పిండి దీపాలండి. పిండి దీపాలు అయితే ఫస్ట్ వీక్ నేను పడ్డ కష్టం మామూలు కష్టం కాదు. కానీ ఇప్పుడు ఎంత ఈజీగా అంటే ఇలా పెట్టగానే అలా వచ్చేస్తున్నాయి అనమాట. అంత ఈజీగా చేసుకోగలుగుతున్నాను. ఏదైనా ఫస్ట్ మనకి కొంచెం కష్టంగా ఉంటుంది. నేను యూట్యూబ్లో వీడియోస్ చూసాను, రెండు మూడు వీడియోస్ చూసాను అనమాట పిండి దీపాలు ఎలా చేయాలని. ఒక పర్సన్ చెప్పారు. సో తను పెట్టిన దాని ప్రకారం, తను చేసిన దాని ప్రకారం చేస్తే అవి కూడా నాకు ఈజీగా వచ్చాయన్నమాట. ఏదైనా ఎవరైనా చెప్తేనే తెలుసుకోవాలి, ఇంకొకటి మనం కూడా ట్రై చేయాలి. ఇది ఒకటి మాత్రం నాకు అర్థమైంది. సో ఈ విగ్రహం తెలుసు కదా, నా ఫ్రెండ్ ఇచ్చిందని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. సో మీరు ఎవరైనా చేసుకోవాలనుకుంటే సప్త శనివారం వ్రతం చేసుకోండి. Thank you all, bye, see you Saturday.